హలో ఫ్రెండ్స్, నేను మీ పుష్పాని. ఈ దేవి నవరాత్రులలో రెండవ రోజు అనగా ఆశ్వీజ శుద్ధ విదే రోజున అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా అవతరిస్తారు. కనుక ఈ వీడియోలో నేను మీకు అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా ఎలా అవతరించిందో, ఈ అవతారం రోజున ఏ నైవేద్యంను నివేదించాలో, ఏ పూలతో పూజించాలో వివరించబోతున్నాను. పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు అమ్మవారితో తను నేరుగా యుద్ధం చేయకుండా తన 30 మంది కుమారులను యుద్ధానికి పంపుతాడు. అప్పుడు అమ్మవారు కూడా తన అంశతో ఒక బాలికను రూపొందించి ఆ 30 మందిని సంహరించటానికి పంపుతుంది. అందుకని ఆశ్వీజ శుద్ధ విదే రోజున అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. ఈ అవతారం రోజున అమ్మవారు లేత గులాబీ రంగు చీరలో అలంకరించబడతారు. మనం అమ్మవారిని చామంతి పూలతో పూజించాలి. పాయసాన్ని నైవేద్యంగా నివేదించాలి. ఈ నవరాత్రులలో కుమారి పూజ అనేది చాలా ప్రధానమైనది. ఈ దేవి నవరాత్రులలో ఇంట్లో కలశాన్ని పెట్టి దుర్గాదేవికి పూజ చేసేవాళ్ళు కుమారి పూజను తప్పకుండా ఆచరించాలి. ఈ పూజను 2 సంవత్సరాల నుండి 9 సంవత్సరాల వయసు గల బాలికలకు ఆచరించాలి. ఆ బాలికలను అమ్మవారి స్వరూపాలుగా భావించి వాళ్ళ కాళ్ళకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాళ్ళకి ఇష్టమైన బహుమతులను సమర్పించాలి. వీళ్లకు ఈరోజు పెరుగన్నం తినటానికి పెట్టాలి. చిన్నపిల్లలకు పెరుగన్నం తింటే దృఢంగా ఉంటారు కాబట్టి ఈ పెరుగన్నంను ఆ పిల్లలకు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే నవరాత్రుల పూజ పరిపూర్ణమైనట్టుగా చెప్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు ఎలా అవతరించిందో, ఈ అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో, ఏ పూలతో పూజ చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.